హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మరి మరొక టాపిక్తో మీ ముందుకు వస్తున్నాను. ఈరోజు మనము ప్రిపోజిషన్స్ అనే దాని గురించి చూద్దాం. ప్రిపోజిషన్స్ అంటే చాలామందికి భయపడుతూ ఉంటారు. మరి ప్రిపోజిషన్స్ మనం ఎలా చేయాలి అనేటువంటి ఒక ఆందోళనతో టెన్త్ స్టాండర్డ్ కావచ్చు, ఇంటర్మీడియట్ కావచ్చు, అలాగే మరి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ప్రిపేర్ అవుతున్న వాళ్ళందరూ కూడా ఒక విధమైనటువంటి ఆలోచనతో కావచ్చు, భయంతో కావచ్చు, ఇదేంది అన్నటువంటి ఆలోచనలో చాలామంది ఉంటుంటారు. మరి అలాంటి వాళ్ళందరికీ ఒక వినూత్నమైనటువంటి ఎక్స్ప్లెనేషన్ నేను మీకు ఇస్తాను, మీ ముందుకు తీసుకొని వస్తున్నాను. ఈ ప్రిపోజిషన్స్ను నేను కొన్ని యాక్షన్స్ ద్వారాగా, అంటే పిక్చర్స్ ద్వారాగా మీకు నేను చూపిస్తాను. ఇది చాలా ఉపయోగమైనటువంటి చాప్టర్. అంతేకాకుండా ఒకసారి మనం విన్నాము అంటే తప్పకుండా ఇంకా భయపడాల్సిన అవసరము ఉండదు. మీరు భయపడాల్సిన పని లేదు. మీ భయాన్ని అంతటిని పోగొట్టడానికి ఈ చిన్న వీడియో వినండి, చూడండి, సరిపోతుంది. మరి ఈ యొక్క ప్రిపోజిషన్ అనేటువంటి చాప్టర్లో మనకు కొన్ని వర్డ్స్ ఇక్కడ ఇస్తున్నాను చూడండి. On, above, over, below, beneath, under, on, near, beside, behind, between, under, in, into, in front of, out of, to, through, along, up, down, away, around. మరి what is preposition అనే ఆలోచన కూడా మనకు రావచ్చు కదా. What is preposition అంటే, preposition is nothing but is a word. ఇదొక పదము. It brings a relation or it builds up a relation between noun to noun. నౌన్కి మరొక నౌన్కి, noun to other words or a pronoun with other words. Noun or pronoun with other words brings or develops a connection or develops a relationship is called preposition. Preposition అంటే రిలేషన్షిప్ని తీసుకొని వచ్చింది. అంటే ఒక నౌన్కి మరొక నౌన్కి, ఒక వర్డ్కి ఇంకొక వర్డ్కి మధ్యలో రిలేషన్ని బిల్డ్ చేసేదే ప్రిపోజిషన్. అందుకే దీన్ని ఇంకోటి కూడా చెప్పొచ్చు, ప్రీ ప్లస్ పొజిషన్ అని కూడా మనం నేర్చుకున్నాం, ఏది క్లాస్లో నేర్చుకుని ఉండొచ్చు. అలాంటి ప్రిపోజిషన్ మనం ఇప్పుడు ఎలాగ నేర్చుకోవాలి అని అంటే, ఇక్కడ చూడండి, ఈ వస్తువులు మనకున్నాయి. ఈ వస్తువులతో నేను మీకు కొన్ని విషయాలు నేర్పిస్తాను, చూద్దాం. మొదటిగా మనము ఇక్కడ ఉన్నటువంటి వస్తువులన్నీ కూడా మీరు చూస్తే, ఇప్పుడు నేనేం చేశాను తెలుసా? All these things are on the on. ఇప్పుడు ఈ ప్రిపోజిషన్ మనకి ఏం చూపిస్తుంది అంటే this is on అనేది చూపిస్తుంది. ఇవన్నీ పైన ఉన్నాయి కాబట్టి దీన్ని ఏమన్నా తెలుసా? On, on the table. The box is on the table. The cup is on the table. Pen is on the table. My hands are on the table. ఇప్పుడు ఇది ఆన్ అనేటువంటి ప్రిపోజిషన్ గురించి. మరి ఈ సర్ఫేస్ దగ్గర నుండి కొంచెం హైట్లో ఏదైనా ఒక వస్తువు ఉంది అనుకోండి, కొంచెం హైట్ తీసుకెళ్తే ఇంత హైట్లో ఉన్నటువంటి దాన్ని సర్ఫేస్కి వస్తువుకు మధ్యలో కొంత గ్యాప్ ఉంటే దాన్ని అబోవ్ అనే దాంతో చెప్పుకుంటాం. గమనించాలి స్టూడెంట్స్, ఎంతో కొంత హైట్లో ఉంటే దాన్ని అబోవ్ అంటాము. ఫర్ ఎగ్జాంపుల్ తిరుమల ఉంది, తిరుపతి ఉంది. తిరుమల is above Tirupati అని అంటాం. తిరుమల అనేది కొంచెం కింద భాగాన ఉంది, తిరుమల అనేది పై భాగంలో ఉంది. కాబట్టి దానికి మనం ఏమంటామంటే తిరుమల is above Tirupati. అవునా? అవును. అలాగే ఓవర్ అనేది తీసుకున్నాం అనుకోండి, ఇంకా హైట్కి తీసుకెళ్తే ఒక వస్తువు లేదా ఏదైనా కానీ పైన ఉంటే పైన ఉంటే దాన్ని మనము ఓవర్ అంటాము. అందుకే birds fly over the sky, over the clouds. Birds fly over the skies, over the sky, over the clouds. మేఘాల మీద పక్షులు ఎగురుతూ ఉన్నాయి. విమానాలు కూడా గాలిలో, దాన్ని ఓవర్ అని అంటాం. On, on, above, over. Me distance చూసుకోండి. సర్ఫేస్ అంటే ఆన్, పైకి వస్తే ఓవర్, అబోవ్ ఇది ఓవర్. అలాగే బిలో మనం తీసుకున్నాం. ఇప్పుడు మనకి ఇక్కడ నేను సర్ఫేస్ లేదు కాబట్టి నేను మీకు ఈ విధంగా నేర్పిస్తాను చూడండి. ఇక్కడ మూడు వస్తువులు ఉన్నాయి అనుకున్నాను, ఇది పైన ఉంది. ఇప్పుడు దీన్ని నేను ఏ విధంగా చూపిస్తానంటే బిలో, బినీత్, అండర్ చూపించాలి. ఈ పొజిషన్ చూడండి, ఇక్కడ బిలో అంటే ఇప్పుడు ఇది ఎక్కడ ఉంది తెలుసా? ఈ కప్పు, ఈ కప్పు బిలో the box, ఈ బాక్స్కు బిలో ఉంది. ఇంకా కొంచెం డౌన్ తీసుకెళ్తే బినీత్, ఇంకా పూర్తి సర్ఫేస్ మీద తీసుకెళ్తే అండర్. ఓకేనా? Under, Titanic is under the water. అవునా కదా? అది. So beneath, below, below, beneath, under. అదే ఇక్కడ ఇక్కడ ఉంటే ఆన్, అబోవ్, ఓవర్. అర్థమైంది అనుకుంటాను. తర్వాత నియర్, ఈ వస్తువులన్నీ ఇక్కడ ఉన్నాయి కదా, వీటికి ఈ కప్పు దగ్గరగా ఉందనుకోండి కొంచెం, ఇది నియర్. దీనికి పక్కన ఉందనుకోండి బిసైడ్. కనిపిస్తుంది అనుకుంటాను. ఇది తీసుకున్నాం. ఇక్కడ చూడండి, దగ్గరగా ఉంటే ఇది నియర్ ఏమ్మా, దీనికి పక్కన ఉంటే బిసైడ్, ఇదిగో బిసైడ్. దీనికి వెనుకకు వెళ్ళిపోతే బిహైండ్. మరొక్కసారి చూడండి, నియర్, నియర్, దీనికి దగ్గరగా, ఈ బాక్సులకి ఇది దగ్గరగా ఉంది నియర్. దీని పక్కకు వచ్చింది బిసైడ్, దీని వెనకకు వెళ్ళింది బిహైండ్, బిహైండ్. ఈ రెండు వస్తువుల మధ్య ఇంకొక వస్తువు పెట్టాను అనుకోండి, ఇదేం తెలుసా? బిట్వీన్.
ఇది బిట్వీన్గా చెప్పుకోవచ్చు. మరి ఒక వస్తువుకి ఇంకో వస్తువు ఉందనుకోండి, అండర్. ఇప్పుడు ఈ బాక్స్ ఎక్కడ ఉంది చెప్పనా? అండర్. చూడండి, అండర్, ఇది అండర్ అన్నమాట. అంటే ఒక వస్తువు కింద ఇంకొకటి ఉంటే దీన్ని మనం అండర్ అని అని చెప్పాను. తర్వాత ఇన్ the in గురించి చెప్పాలనుకో, ప్రిపోజిషన్ ఇన్ గురించి చెప్పేటప్పుడు ఇప్పుడు ఈ కప్ ఉంది కదా, ఇది in, in the box. Where is my cup? The cup is, the cup is in the box, ఇందులో ఉంది. అదే ఇంటూ గురించి చెప్పాలనుకో, ఇంటూ గురించి చెప్పాలన్నప్పుడు this cup is, ఇక్కడ చూడు దీన్ని, ఇది ఇంటూ. అంటే ఒక వస్తువును మనము ఇంకో దాంట్లో పెడుతున్నప్పుడు, ఒక వస్తువుని ఇంకో చోటకి తీసుకెళ్తున్నప్పుడు ఇది ఇంటూ. లోపల ఉంటే ఇన్ను, ఇలాగా తీసుకెళ్తున్న వెళ్తుందంటే ఇంటూ, ఇంటూ అని చెప్పుకోవచ్చు. దీనికి ఆ, ముందుగా ఉంటే in front of. Where is the cup? The cup is in front of the boxes. ఇక్కడ బాక్సులకు ముందు ఉంది కప్, ఇది ఇన్ ఫ్రంట్ ఆఫ్. ఇది ఈ బాక్సుల దగ్గరికి వెళ్తా, ఒక పర్సన్ అనుకో వెళ్తున్నాడు అనుకో, టు the, ఇలాగ వస్తూ ఉంటే to the. Is going to the market, is going to the college అని అంటే కదా. అట్లాగనే ఇక్కడ వెళ్తూ ఉంటే ఇది టు, అటువైపుగా వెళ్తున్నట్టు. అవుట్ ఆఫ్, ఇలా వెళ్తుంది అనుకోండి, అవుట్ ఆఫ్ బయటకు, ఇక్కడి నుంచి బయటికి వెళ్తే అవుట్ ఆఫ్. ఇది ఇంటూ, ఇది అవుట్ ఆఫ్. బయటికి వెళ్తుంది అనుకోండి అవుట్ ఆఫ్. లోపలికి వస్తుందంటే ఇంటూ. అర్థమవుతుందా స్టూడెంట్స్? లోపలికి వస్తుంటే ఇంటూ, బయటికి వెళ్తే అవుట్ ఆఫ్. మరి త్రూ అనేది ఎలా చెప్పుకోవచ్చు మనం? చూడండి ఇక్కడ, ఇదిగో ఇలా వెళ్తుంది అనుకో, త్రూ, దీని గుండా వెళ్తుంది. వీటితో కలిసి వెళ్తుంది అనుకోండి, ఎలాంగ్, ఇలాగా ఎలాంగ్ కనిపిస్తుందా? ఇదిగో ఇమోషన్ ఎలాంగ్, వీటితో కలిసి వెళ్తుంది. అప్ డౌన్, అప్ డౌన్, అవి దూరంగా ఉంది. ఫార్, ఇంకా దూరంగా ఉంది, ఫార్, అవే, ఫార్. చూడండి డిస్టెన్స్ కూడా బాగా గమనించండి. నియర్, నియర్, క్లోజర్గా ఉంటే నియర్, అవే, ఫార్. ఇది మనకు తెలుసు. మరి అరౌండ్ గురించి చెప్పాలనుకోండి, ఈ వస్తువులను వీడి చుట్టూ వెళ్తే ఇది అరౌండ్, అరౌండ్ the boxes. ఇలాగ చూడండి, ఈ కప్పు అరౌండ్ the boxes అన్న దీన్ని అరౌండ్ అంటాం. కాబట్టి ఇది ఈ ప్రిపోజిషన్స్ యొక్క వివరణ. ఈ ప్రిపోజిషన్స్లో మరికొన్ని ప్రిపోజిషన్స్ ఉన్నాయి, వాటిని మీరు కంపల్సరీగా నేర్చుకోవాలి. అంటే the prepositions which are used with verbs, nouns, adjectives. యాడ్జెక్టివ్తో వచ్చే ప్రిపోజిషన్స్, నౌన్స్తో వచ్చే ప్రిపోజిషన్స్, కొన్ని కామన్ ప్రిపోజిషన్స్ ఉన్నాయి, వాటిని నేను మీకు మరొక వీడియోలో చెప్తాను. ఓకేనా? Thank you very much.